హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి మొదటి ప్రసాదంగా పెట్టే కట్టె పొంగల్ని సింపుల్ ప్రాసెస్తో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. చాలా ఈజీగా చాలా సింపుల్ ప్రాసెస్ అండి. Welcome back to our channel. మన ఛానల్ని ఎవరైనా ముందుగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. కుక్కర్ తీసుకొని ఒక కప్పు రైస్ని తీసుకోండి. సేమ్ అదే కప్పుతోటి ఒక కప్పు వరకు పెసరపప్పుని తీసుకోవచ్చు. ఇలా పెసరపప్పుని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో వాటర్ని యాడ్ చేసుకొని ఒక 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకొని ఆ పెసరపప్పు నురుగంతా పోయేంత వరకు వాష్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా ఒక కప్పు రైసు ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాం కదా. ఇప్పుడు 2 కప్పుల దానికి 6 కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 1 ఇంచ్ దాల్చిని చెక్క, అలాగే అర టీ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేయండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ఘీ, సాల్టును సరిపడినంత సాల్టును కూడా యాడ్ చేసుకొని ఒక 2 నుంచి 3 విజిల్స్ వచ్చేంత వరకు బాగా కుక్ చేసుకోండి. చూడండి, రైస్ అంతా కూడా ఇలా బాగా మెత్తగా ఉడికిపోయి ఉండాలి. ఇప్పుడు ఒక గరిట సాయంతో ఈ రైస్ అంతా కూడా ఇంకా మెత్తగా అయ్యేంత వరకు ఇలా స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు పక్కన వేరే బౌల్లోకి కొంచెం హాట్ వాటర్ని రెడీ చేసుకోండి. ఎందుకంటే రైస్ ముద్ద ముద్దగా ఉంది కదా, దాన్ని లూజ్ చేయడం కోసం ఇలా హాట్ వాటర్ని యాడ్ చేసుకొని దాని కన్సిస్టెన్సీని లూజ్ చేసుకోవడమే అన్నమాట. ఇంకా మీకు థిక్గా ఉన్నట్లు అనిపిస్తే మరిన్ని వాటర్ని యాడ్ చేసుకొని ఇలా లూజ్ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో వస్తే సరిపోతుంది. ఇప్పుడు రైస్ని పక్కన పెట్టేసి మనం తాలింపును ప్రిపేర్ చేసుకుందాం. ఇందులో 2 టేబుల్ స్పూన్ల ఘీ, 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని హీట్ చేస్తున్నాను. మీరు ఆయిల్ నూనె ప్లేస్లో మొత్తం ఘీ అయినా యాడ్ చేయొచ్చు, మొత్తం నూనెనైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ ఒక 5-6 పచ్చిమిరపకాయలు, 5 నుంచి 15 వరకు పచ్చి కొబ్బరి ముక్కలు, 10 నుంచి 12 జీడిపప్పు పలుకులు, అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఇవంతా కూడా మంచి గోల్డెన్ రంగులోకి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. స్టవ్ని లో టు హై ఫ్లేమ్లోకి మార్చుకుంటూ గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేంత వరకు పోపును ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు మనము ముందుగా ఉడకబెట్టేసుకున్న ఈ రైస్లోకి తాలింపు పెట్టేసుకోవడమే. అంతేనండి, ఎంతో సింపుల్గా చాలా ఈజీ ప్రాసెస్తో చాలా కమ్మని ప్రసాదం తొందరగా రెడీ అయిపోతుందన్నమాట. ఎంత హడావిడిలో అయినా కూడా ఈ ప్రసాదాన్ని చాలా సింపుల్గా తొందరగా చేసేయచ్చు. ఈ ప్రసాదాన్ని మనం అమ్మవారికి సర్వ్ చేసేయడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా చాలా ఈజీగా అయిపోతుంది. ఈ ప్రసాదాన్ని మనము పొంగల్ని బ్రేక్ఫాస్ట్లోనైనా లేదంటే డైట్లో ఉన్న వాళ్ళకు కూడా చాలా ఈజీగా యూజ్ అవుతుందన్నమాట. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.